లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఇటిక్యాల 1వ వార్డు, 2వ వార్డు, 3వ వార్డు కాలనీలో బుధవారం మురికి కాల్వలో దోమల పిచికారి మందును స్ప్రే చేసినట్లు లక్షెట్టిపేట మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెట్ల నాగభూషణం Siti Daily News కు తెలిపారు. భారీ వర్షాల కారణంగా ప్రజలు దోమల వల్ల ఇబ్బందులు పడి జ్వరాల బారిన పడుతుండటంతో తమ దృష్టికి వచ్చిందని, నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి కొత్త దోమల ఫాగింగ్ మిషన్ను తెప్పించామని ఆయన తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలోని మోదల, గంపలపల్లి, ఊత్కూరు అన్ని కాలనీలలో దోమల పిచికారీ మందు స్ప్రే చేస్తామని అన్నారు. లక్షెట్టిపేట మున్సిపాలిటీ అభివృద్ధి దశలో ఉండటానికి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆదేశాల మేరకు ముందుంటామని ఆయన అన్నారు. నూతన ఫాగింగ్ మిషన్కు సహకరించిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్కి ధన్యవాదాలు తెలిపారు.
పెద్దది ఆర్డర్ పెట్టాం మేడం, 4 లక్షలు అది రాలే. అది వస్తే ఇది ఊరే కనిపించాలి.
ఏ ఉంచుకోవాలి మనం, బాగా ఇబ్బంది అవుతుంది.
అలా కాదు.
ఏం కాదు.
వర్షాలు అధికంగా కురవడం వల్ల, మరి మురికి కాలువలు ఇవన్నీ ఉండడం వల్ల దోమకాటు గురై ఎక్కువ డెంగీ మరియు జ్వరాలు వస్తున్న సందర్భంలో ఇటిక్యాల హెల్త్ సెంటర్ నుంచి ఆశా వర్కర్లు కానీ, మా హెల్త్ డిపార్ట్మెంట్ సిస్టర్ కానీ ఫస్ట్, సెకండ్, థర్డ్ వార్డులో ఎక్కువ డెంగీ పాజిటివ్ వస్తున్నాయి సార్ అని చెప్పిన మీదట వెంటనే స్పందించి మరి ఈ విషయాన్ని గౌరవ ప్రేమసాగరరావు గారికి చెప్పి, అదేవిధంగా మా కొత్తగా వచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు కూడా వినియోగించడం జరిగింది. వెంటనే సారు ఆదేశానుసారం మరి కొత్తగా వచ్చిన కమిషనర్ వెంటనే స్పందించి కొత్త ఫాగింగ్ మిషన్ తెప్పించి, అదేవిధంగా మందు పిచికారీ మందును కూడా నాళీలో కొట్టించి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడే ఇటిక్యాల్లో ఫాగింగ్ మిషన్ను కొత్త దాన్ని ప్రారంభించడం జరిగింది. మరి అడగగానే స్పందించినటువంటి కమిషనర్ గారికి మా గౌరవ ప్రేమ్ సాగర్ గారు కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో ఇటిక్యాల ఫస్ట్, సెకండ్, థర్డ్ వార్డుతో పాటు మిగతా మోదెల, ఊట్కూరు, గంపలపల్లి, లక్షలపేటలో కూడా అన్ని వార్డులలో పిచికారీ చేయించి డెంగ్యూ నివారణకు మున్సిపాలిటీ అధికారులు గట్టిగా పనిచేయాలని, హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మరి సకాలంలో స్పందించి మరి 30 పడకలతో గట్టిగా కొత్తగా నిర్మించినటువంటి ఆసుపత్రిలో సిబ్బంది మంచిగా పనిచేసి మరి ప్రజలకు మెరుగైన చికిత్స అందించి మరి ఎక్కడికి రెఫర్ చేయకుండా ఇక్కడే ట్రీట్మెంట్ చేయాలని కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా ఈ మున్సిపాలిటీ ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మేమంతా పనిచేసి అభివృద్ధి చేసే దిశలో పనిచేస్తాం. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ కుంటుపడింది, ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. కొత్తగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీని ఎన్నో అభివృద్ధి చెందిన మరి ఈ 5 సంవత్సరాల్లో పోయినటువంటి కాల పరిమితిలో చేసిన పాలకవర్గం ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. ఎక్కడ డ్రైన్ కానీ మరి రోడ్లు కానీ వెడల్పు చేసే కార్యక్రమం కూడా చేపట్టలేదు. త్వరలోనే మరి వాటన్నిటిని కూడా గౌరవ ప్రేమ్ సాగర్రావు గారికి చిన్న శస్త్రచికిత్స జరిగి కాలుకు దెబ్బ తగలడం వల్ల వారు రాలేకపోతున్నారు. వచ్చిన వెంటనే ప్రణాళికలన్నీ సిద్ధం చేసి మరి రాబోయే రోజుల్లో ఈ మున్సిపాలిటీని నెంబర్ 1 మున్సిపాలిటీగా గోవాల ప్రేమ్ సాగర్ రావు గారు తీర్చిదిద్దుతారని చెప్పడం జరిగింది. మరి ఈ వర్షాకాలం మరి ఎలాంటి వ్యాధులు రాకుండా అందరూ అప్రమత్తమై ప్రజలకు సేవ చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఫాగింగ్ మిషన్ మా ఊర్లో మొట్టమొదటి ప్రారంభించినందుకు మున్సిపల్ అధికారులకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై పిఎస్ఆర్.